పూజిస్తాం. ఏమంటాం? తులసి మాత అంటాం. గీతను పూజిస్తాం, భగవద్గీతను. అంటే పుస్తకాన్ని కూడా పూజిస్తాం. కానీ లోకంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఏ పుస్తకానికి కూడా పూజ లేదు. నాకు తెలిసినంత వరకు పుట్టిన దినము తరాల నుంచి మనం చేసుకుంటూ వస్తున్నాం. అందుకోసం గట్టిగా చప్పట్లు కొట్టండి. అన్ని బుక్కులలో ఇదొక బుక్కే, కానీ ఇది గీత మన యొక్క తలరాతను మార్చేటువంటి గీతను మనం జయంతిగా జరుపుకుంటున్నాం. ఆ జయంతి ఎప్పుడైంది ఒకసారి చెప్పగలుగుతారా ఎవరైనా? అంటే పుట్టింది ఎప్పుడు పుట్టింది? ఈ రోజే. కానీ అది ఉంటుంది కదా టైం. కురుక్షేత్రంలో పుట్టింది. ఎప్పుడు పుట్టింది? ఆ ఒక శిష్యుడు అర్జునుడు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఏం చేయాలో తోయనప్పుడు ఈ గీత పుట్టింది. ఎవరి నోట పుట్టింది? కృష్ణ పరమాత్ముడు పుట్టింది. మరి ఈ లోకంలో గురువులు ఎంతో మంది పుట్టారు. అసలు జగద్గురు ఎవరు? కృష్ణ భగవానుడు జగద్గురు. వందే జగద్గురు, వందే కృష్ణం జగద్గురు. కాబట్టి అలాంటి పరమాత్ముని నోట పుట్టినటువంటి ఈ గీత ఈరోజు మనం ఇక్కడ ఈ గుడిలో జరుపుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఎక్కువసేపు మాట్లాడి మనం ఎప్పటికీ.
వనపాల వనమాల బృందావనపాల మురళీలోల నందలాల స్వామి మురళీలోల నందలాల స్వామి మురళీలోల నందలాల స్వామి మురళీలోల నందలాల.